నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
కర్కాటక రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో బాగుంది అని అంటున్నాం. అయితే ఎప్పుడు బాగుంటుంది, ఏ రకంగా బాగుంటుంది అంటే దుబారా ఖర్చులు కానీ కొంతమేర భగవంతుని యందు విశ్వాసంతో ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి గురుగ్రహం వద్ద దీపారాధన చేసి ఆ యొక్క దీపంలో కొంత పసుపును వేసి దీపపు కుందీలో ప్రతి గురువారం ఈ రెమెడీ అనేటువంటిది నేను ముందే చెప్పా, వీడియో ముందే. సో ఇది మాత్రం చేసుకోండి, దీనివల్ల అద్భుతమైనటువంటి ధనయోగం ఉంటుంది. ఇక స్థాన చలనము కావచ్చును, లేదా ఈ యొక్క రిలేటివ్స్తో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క మనకు కర్కాటక రాశి వారికి గత రెండు వేల ఇరవై రెండు సుమారుగా ఆగస్టు నుండి బాగాలేదు, ఇరవై రెండు ఆగస్టు నుండి. కనుక ముఖ్యంగా ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణాలు, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్, ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి కూర్చున్నారు, లేదా ఇల్లు సగం కట్టి డబ్బు లేక లోన్ రాక ఆగారు, ఇలాంటివి ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా ఇబ్బందులు. సో వారికి చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఈ యొక్క మనకు కర్కాటక రాశి వారికి అకారణంగానే కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. సో మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్త నోరు. సో కొంతమేర ధన నాశనం ఉంది. ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి పెద్దలను తిడుతూ ఉన్న, వారిని గౌరవించకుండా ఉన్న, చనిపోయినటువంటి వారికి కర్మలు చేయకున్నా, వారి చనిపోయినప్పుడు వచ్చేటువంటి తిథుల ప్రకారంగా వారికి భోజన దానము అంటే పొడి బియ్యము దానంగా ఇవ్వకుండా ఎవరైతే ఆత్మఘోషను పెడుతుందో అక్కడ వీరికి తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి. ఇది గమనించుకోండి. ఇక అనుకున్న పనులకు కొంతమేర ఆటంకాలు. సో ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా ఉండండి ఈ మాసంలో ఈ యొక్క కర్కాటక రాశి. అదేవిధంగా కర్కాటక రాశి వారికి భార్యతో కలహాలు, భర్తతో భార్యకు కలహాలు, భర్త భార్యకు భర్తతో కలహాలు. పార్ట్నర్షిప్లో ఎవరైనా బిజినెస్ చేస్తూ ఉన్నా కూడా వారికి కూడా కొద్దిపాటి గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి కొంత ఇల్లీగల్ అఫైర్స్ ఏర్పడే పరిస్థితి ఉంటుంది. స్త్రీలు కావచ్చును, మీరు పనిచేసే చోట కావచ్చును, కొంత అట్రాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో మీరు తొందరపడి ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ తెచ్చుకోకండి. సో ఇవాళ మనం ఒకటి చేస్తే రేపు అది అనుభవించాల్సి వస్తుంది. సో అనుభవించే సమయంలో అయ్యో ఇది చెయ్యకుండా అయిపోవు. సో నేను చెప్తున్నా చెయ్యకండి, ముందే చెప్తున్నా. సో మరొక ఇంకొక విషయం ఏమిటంటే ఉదర నేత్ర నేత్రాలకు సంబంధించి కానీ స్టమక్ రిలేటెడ్ కానీ కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బులు ఇంకా టైట్గా మారే పరిస్థితి ఉంటుంది కొంతమేర. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి జాగ్రత్త. ఇక చిన్న పనికే అలసత్వం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. అపకీర్తి, దీంతో పాటుగా పేరు ప్రఖ్యాతలు నాశనం అయ్యే పరిస్థితి, అసత్య ప్రలాపాలు, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు పలకడం మూలకంగా మీరు పలికినటువంటి పలుకు అసత్యము అని వారి అర్థం చేసుకునేటువంటి పరిస్థితికి కానీ, లేదా వారికి తెలిసినా కూడా ఇక మీ ముఖము అనేటువంటిది వారు చూడడం కూడా చూడరు. సో జాగ్రత్త. అదేవిధంగా మీ వల్ల ఇతరులకు ప్రమాదాలు వాటిల్లే పరిస్థితి ఉంది. ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో మీరు చేసే పని వల్ల వేరే వారికి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. సో జాగ్రత్త. మనం ఏం చేస్తున్నాం ఏమిటి అనేటువంటిది ఖచ్చితంగా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి కర్కాటక రాశి వారు. గురువు మీకు ఎట్లా అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఇచ్చేస్తాడు. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల హే అయిపోతుంది. కొత్త బండి నేను వంద స్పీడ్ కొడతా, వన్ ట్వంటీ కొడతా, ఎవ్వరూ లేరు, చెప్పలేము. ఏ చెట్టు సొన్ నుండి ఎగ్దమ్ కుక్కరికి రావచ్చు, లేదా చిన్నగా స్కిడ్ అయి మనమే పడవచ్చు. So be careful. స్థాన చలనము, ఉద్యోగంలో మార్పిడి, ఎక్కువగా తీర్థయాత్రలు తిరగాలి అనేటువంటి భావన వస్తారు. పదవీ హీనత కనబడుతుంది పనిచేసే చోట. అదేవిధంగా ప్రేమ కలాపాలు అంటే ప్రేమకు సంబంధించి అంటే లవ్ రిలేటెడ్ బ్రేకప్స్ జరిగే ఛాన్సెస్, లవ్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో తెలవడమా, పెద్దవారితో గొడవల, లేదా ఇంట్లో మీ అమ్మ నాన్నతో గొడవల, ఇలాంటివి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనేటువంటి మాసము ఈ యొక్క ఏప్రిల్ నెల. ఇక అదేవిధంగా అంటే ఏదో ఒకటి దేశానికి చేయాలి అనేటువంటి ఆలోచన. సో చక్కటి ఆరోగ్యం కనబడుతుంది. కొన్ని కొన్ని పనులు కార్యరూపం దాల్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సో ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వారికి ఆల్ the best అని చెప్పి చెప్పవచ్చును. ఇక మరొక విషయం ఏమిటంటే ఎక్కడైతే లాభిస్తుందో అక్కడే నష్టము వాటిల్లే పరిస్థితి ఉంది. లాభించే చోటనే నష్టము వాటిల్లే పరిస్థితి ఉంది. సో జాగ్రత్త. కొంత దుఃఖముతో ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. ధనాదాయ క్షీణత కనబడుతుంది. తలచినటువంటి పనులు కుంటుపడేటువంటి విధంగా కూడా ఉంది ఇక్కడ. సో ఓవరాల్గా కర్కాటక రాశి వారు తప్పకుండా మన ఆధ్వర్యంలో జరిపించే అటువంటి ఈ యొక్క చండీ హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. చండీ హోమం అంటే చాలా ఖర్చుతో కూడుకునేది. కేవలం మనం ఇక్కడ ఇరవై ఐదు వందలకు మాత్రమే వారి యొక్క గోత్రనామాల పేర్లు చదవడం జరుగుతున్నది కనుక సంకల్పం చేస్తాం. సంకల్పం చేస్తే తప్పకుండా నవగ్రహాలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి దోషాలను తొలగించేటువంటి మాత. సో ప్రతి పౌర్ణమి రోజు విశేషంగా అమ్మవారి యొక్క అభిషేకం ఉంటుంది. అభిషేకం తర్వాత విశేషంగా దుర్గా అమ్మవారికి అభిషేకము, అభిషేకం తర్వాత మనకి యొక్క హోమం ఉంటుంది. సో తప్పకుండా ఎవరైనా ఇట్టి కార్యక్రమాలలో పాల్గొనేవారు.
సో ఏప్రిల్ మాసంలో ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.